మీ అందరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ఇలా మీ ముందుకు ఈ లైవ్ ద్వారా రావడానికి ప్రభు నా పట్ల చూపిన ఆయన కృపకు, ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయనకు మాత్రమే మహిమ కలుగును గాక. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి మొదటగా మీకు ఒక మాట నేను తెలియజేస్తున్నాను. ఈ లైవ్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ప్రాముఖ్యంగా ఒక విషయం మీరు గమనించాలి. ఈ లైవ్ను మీరు చూస్తున్నప్పుడు, వీక్షిస్తున్నప్పుడు, నాకు చదువు లేదు, దేవుని మహాకృపను బట్టి వాక్యము చదవగలను చెప్పడానికి దేవుడు కృపనిచ్చాడు. ఒకవేళ మీరు ఏదైనా సరే ప్రార్థన రిక్వెస్ట్లు పెడుతున్నట్టయితే, లైవ్లో ప్రార్థన చేయట్లేదని మీరు ఎప్పుడు అనుకోకాకండి. ప్రార్థన రిక్వెస్ట్లన్నీ కూడా నా కూతురు డైరీలో నోట్ చేస్తూ ఉంటుంది. తర్వాత వ్యక్తిగతంగా మేము ఎవరైతే ప్రార్థన రిక్వెస్ట్ పెడుతున్నారో వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన మేము చేస్తూ ఉంటాం. ఈ విషయాన్ని మీరు గమనించాలని ప్రభు నామములో తెలియజేస్తున్నాను. లైవ్లోనే మా కొరకు ప్రార్థన చేయలేదు, మేము ప్రార్థన రిక్వెస్ట్ పెట్టినా అని మీరు అలాగా అపార్థం చేసుకోవద్దు, గమనించండి. ప్రార్థన రిక్వెస్ట్ ప్రతి ఒక్కరు కూడా డైరీలో నోట్ చేయడం జరుగుతుంది. అవి వ్యక్తిగతంగా మేము ప్రార్థన రిక్వెస్ట్ల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్న ఈ విషయాన్ని మీరు గమనించాలని ప్రభు నామములో మొదటిగా తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అంశం ఏంటంటే, దీనులను దేవుడు ఏం చేస్తాడు ఏంటంట, దీనులుగా ఉన్నప్పుడు, ఆ దీనత్వం కలిగినప్పుడు మన పట్ల దేవుడు చేసే కార్యము, మన పట్ల ఆయన చూపే, అమ్మా కాల్ చూడు, మన పట్ల ఆయన చూపే ఆ శ్రద్ధను ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం ఒకసారి చూద్దాం. మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఉంటే ఒకసారి తెరవండి. మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఉంటే ఒకసారి తెరవండి నా ప్రియ దేవుని బిడ్డలారా. మొట్టమొదటిగా యోబు గ్రంథం ఒకసారి తీయండి. అవి కాల్ చేస్తున్నా చూడండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనము చదువుతాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. చదవగలిగిన ప్రతి ఒక్కరూ చదవండి. అలాగే చదువుతున్నప్పుడు ఏకీభవించండి. పేజీ నంబరు 423. చదువుతున్నాను, ఒకసారి వినండి.
ఆయన దీనులను ఉన్నత స్థలములో నుంచును. నా ప్రియులను గమనించండి, మరలా చదువుతున్నాను. ఆయన దీనులను ఉన్నత స్థలములో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచుతాడు. ఎక్కడ ఉంచుతాడంట? ఉన్నత స్థలములో. ఉన్నత స్థలం అంటే ఏంటి? ఉన్నత స్థలము, ఉన్నత స్థలము అంటే ఏంటి నా ప్రియ దేవుని బిడ్డలారా? మీరు ఆలోచించండి. ఉన్నత స్థలము ఏంటంటే సింపుల్గా మనకు అర్థం అంటే ఒక మాట చెప్తాను. ఉన్నత స్థలము, ఈ దేశాన్ని గమనించండి. ఈ యొక్క ఏపీని పరిపాలించే చీఫ్ మినిస్టర్ ఉన్నారు కదా, ఆయన ఉన్న యొక్క స్థలము, ఆయన ఉన్నది ఎలాంటిదంటే ఉన్నతమైన స్థలము. ఎలాంటి స్థలము? ఉన్నతమైన స్థలం అంటే ఆ స్థలములో, ఆ స్థానములో అందరూ కూడా ఉండరు. వేలల్లోనూ లక్షల్లోనూ లేదంటే సంఖ్యల్లో ఆ యొక్క స్థానములో ఉండరు. వారు ఉన్న స్థలం ఎలాంటిదంటే ఉన్నతమైన స్థలము. అట్లాగే వాక్యం ఏమంటుందంటే దీనులను ఆయనట ఉన్నతమైన స్థలంలో ఉంచుతాడు అంటున్నాడు. అంటే ఎలాగుంటే దేవుడు మనల్ని ఉంచుతాడు? ఏ రకంగా జీవిస్తే మనను ఉన్నతమైన స్థలంలో దేవుడు ఉంచుతాడంటే దీనులుగా ఉన్నప్పుడు. అంటే అహంకారం కలిగి ఉంటే కాదు నా ప్రియమైన బిడ్డలారా, గర్వంగా ప్రవర్తిస్తే కాదు. మనసులో జాగ్రత్తగా వినండి, మన యొక్క మనసులో ద్వేషము పెట్టుకుంటే కాదు. సాధారణంగా ఈరోజు నా ప్రియమైన బిడ్డలారా, మనుషులకి ఏముంటుందంటే అహంకారము, గర్వము, అర్థమవుతుందా, వేష, ప్రియమైన బిడ్డలారా, ఓర్చుకోలేనితనము, అసూయ, ఇలాంటివి లక్షణాలు, ఇలాంటి మనస్సు కలిగి ఉన్నప్పుడు నా ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఉన్నతమైన స్థలములో మనల్ని ఉంచడు. ఉన్నతమైన స్థలములో దేవుడు ఉంచడు. ఆయన ఉన్నతమైన స్థలంలో ఉంచాలంటే కారణం ఏంటో తెలుసా? నీవు దీనులుగా ఉండాలి, నువ్వు దీనత్వం కలిగి ఉండాలి. మనం చూస్తూ ఉంటే చాలా మందిని మనము అబ్జర్వ్ చేసినట్లయితే చాలా మందికి చాలా ఆస్తి ఉంటుంది, కానీ వాళ్ళు చూడటానికి చాలా సింపుల్గా ఉంటారు. ఎలాగుంటారు? సింపుల్గా ఉంటారు. అందరితో పాటు కలిసి వస్తారు, అందరితో పాటు కలిసి వెళుతూ ఉంటారు. వారు వస్త్రములు కూడా సాధారణమైన వ్యక్తులు వేసినట్లుగానే ఉంటూ ఉంటాయి. అలాగే ఎందుకు నాయన వాళ్ళు అంత ఆస్తి కలిగినప్పటికీ, ధనవంతులు అయినప్పటికీ ఎందుకు వాళ్ళు ఉన్నారు అలాగంటే, వారు దీనత్వము కలిగిన వారు. అంటే తమను తాము తగ్గించుకుంటూ జీవిస్తున్నవారు. మాకుంది కదని విర్రవీగి పడే మనుషులు కాదు.
మాకుంది కదని గర్వంగా ఉండేవారు కాదు. నా ప్రియమైన గమనించండి, అలాంటి మనస్సు, ఆ తత్వము మనలో ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఉన్నతమైన స్థలంలో ఉంచడండి. ఉన్నతమైన స్థలంలో ఉంచడు. దావీదుని మీరు గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో భక్తుడైన దావీదు జీవితాన్ని మీరు పరిశీలన చేసినట్లయితే నా ప్రియదేవుని బిడ్డలారా, దావీదు ఎవరు అనంటే తను గొర్రెలు కాసుకునే కాపరి. ఎవరు దావీదు? గొర్రెలు కాసుకునే కాపరి. ఈ గొర్రెలు కాసుకుంటున్న కాపరి ఎక్కడున్నాడు అనంటే దేవుడు తనను ఏం చేశాడంటే రాజుని చేశాడు. ఉన్నతమైన స్థలంలోకి తీసుకొచ్చాడు. నా ప్రియదేవుని బిడ్డలారా, దావీదుకున్న మంచి లక్షణం ఏంటంటే దావీదు కీర్తనలు పాడుతుండేవాడు. దావీదు దేవుని యొక్క ఉద్దేశములు తెలుసుకుంటున్నవాడు. దావీదు దేవుని యొక్క మనస్సు ఎరిగినవాడు. ఆ క్రమంలో తన యొక్క జీవితాన్ని అమర్చుకుని నడిచేవాడు. అలాగే ఎప్పుడైతే దావీదు జీవిస్తున్నాడో, ఎప్పుడైతే దావీదు ఆ రకంగా తన యొక్క జీవితాన్ని అనుదినము కొనసాగిస్తున్నాడో, దేవుడు ఏం చేశాడంటే తనను ఉన్నతమైన స్థలములో ఉంచాడు. నా ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని లేవనెత్తడానికి, ఉన్నతమైన స్థలంలో దేవుడు ఉంచడానికి గల కారణం ఏంటంటే నీలో దీనత్వం కలిగి ఉండాలి. నువ్వు దీనుడిగా ఉండాలి. ఎలాగుండాలి? దీనుడిగా ఉండాలి. ఈరోజు నా ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వెరిగి ప్రార్థిస్తున్నప్పటికీ, ఆయన అడుగుజాడను అనుసరిస్తున్నప్పటికీ, ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నప్పటికీ చాలామందికి ఏముంటుందంటే గర్వం, అహంకారం, కోపం, ద్వేష, అప్రదమైన అసూయ, ఇవి మన జీవితంలో ఉంటే జాగ్రత్త. మనము ఉన్నతమైన స్థలంలో దేవుని చేత ఉంచబడే ఆ స్థితికి మనం వెళ్ళం. దావీదు జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే దావీదుని మనుషులు నిలబెట్టలేదు. దావీదుని మనుషులు తీసుకెళ్ళి ఆ స్థానమును ఇవ్వలేదు. దావీదుకి మనుషులు తీసుకెళ్ళి ఆ స్థానంలో కూర్చోబెట్టలేదు. మరి ఎవరు అనంటే దేవుడే తనను ఏర్పరచుకున్నాడు. దేవుడే తనను ఎన్నుకున్నాడు. ఎందుకో తెలుసా? తను దీనత్వం కలిగిన వ్యక్తి. నా ప్రియదేవుని బిడ్డలారా, తను ఎలాంటి వాడంటే దేవుణ్ణి దినానికి ఏడు మార్లు స్తుతించే వ్యక్తి. మన జీవితంలో అలాంటి మంచి ఉండవులండి. మన జీవితంలో అలాంటి మంచి లక్షణాలు ఉండవు.
దినానికి ఏడు సార్లు స్తుతించే వ్యక్తి ఎవరు? దావీదు. తను ఉన్నతమైన స్థలంలో దేవుడు ఉంచాడు, రాజుని చేశాడు నా ప్రియ దేవుని బిడ్డలారా. ఆపై చక్రవర్తిగా కూడా చేశాడు. కనుక దేవుడు ఎవరినయ్యా ఉన్నతమైన స్థలంలో ఉంచుతాడు? దేవుడు ఎవరి పక్షముగా నిలిచి ఉంటాడంటే, ఆయన అంటున్న మాట ఎందుకు తెలుసా? ఆయనంట దీనులను ఉన్నత స్థలంలో ఉంచుతాడు. అంటే దీనత్వము కలిగిన వారి పక్షముగా, దీనుల పక్షముగా ఆయన నిలిచి ఉన్న దేవుడు. ఎవరు? దీనుల పక్షముగా నిలిచి ఉన్న దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఆయనను సేవిస్తున్నప్పటికీ మనలో దీనులుగా, దీనత్వము లేని జీవితం కలిగి ఉన్నట్లయితే మన పక్షముగా ఆయన నిలిచి ఉండడు. మన పక్షముగా ఆయన నిలిచి ఉండడు. ఈ విషయాన్ని గమనించండి. ఎన్ని సంవత్సరాలు ఆరాధన చేసినా, ఎన్ని సంవత్సరాలు మనం ప్రభుని సేవించినా, ఈ మనస్సు మనం కలిగి ఉన్నట్లయితే నా ప్రియ బిడ్డలారా, జాగ్రత్త, మనము ఉన్నత స్థలములో ఉంచబడము. మీరు గమనించినట్లయితే మనకి ఉన్నతమైన స్థలం ఒకటి ఉంది. ఆ స్థలం మీ అందరికీ తెలుసు. చాలామంది దైవజనులు చెబుతూ ఉంటారు, దైవ సేవకులు చెబుతూ ఉంటారు, బోధిస్తూ ఉంటారు. ఆ ఉన్నతమైన స్థలం ఏంటంటే మీ అందరికీ తెలిసిన, ప్రత్యేకంగా దాన్ని వివరించాల్సిన అంత అవసరం కూడా లేదు. మనకంటూ ఒక ఉన్నతమైన స్థలం ఉంది. ఆ స్థలంలో ఉంచబడాలంటే నువ్వు ఇక్కడ దీనులుగా జీవించాలి. యోబు ఉన్నతమైన స్థలంలో ఉంచబడటానికి, ఉన్నతమైన, నా ప్రియమైన, ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? యోబు చాలా మంచి వ్యక్తి. ఎలాంటి వాడు యోబు అంటే, యోబు గురించి మొదటగా అధ్యాయంలో రాయబడి ఉంటుంది, యోబు ఎలాంటి వాడయ్యా అని. యోబు ఎలాంటి వాడు? ఎందుకు యోబుని దేవుడు ఆ రకంగా ఉన్నతమైన ఆశీర్వాదం ఇచ్చాడు? ఎందుకు దేవుడు ఉన్నతమైన స్థలంలో యోబుని ఉంచాడు? గల కారణం ఏంటి? యోబుకు కలిగిన సమస్య చుట్టూ కూడా కంచె ఎందుకు వేస్తాడు దేవుడు? దానికి ఏంటి అసలు మూలం అనంటే చూడండి, యోబులో ఉన్న మంచి లక్షణం ఉంది నా ప్రియమిల్లారా. ఏముంది యోబులో అంటే ఒకసారి చదవమ్మ మాట, మొదటి అధ్యాయము.
ఊజు దేశమునందు
ఊజు దేశమందు
యోబు అను ఒక మనుష్యుడుండెను.
యోబు అను ఒక మనుష్యుడు ఉండెను.
అతడు యథార్థవంతుడు.
అతడు యథార్థవంతుడు.
న్యాయవంతుడైన దేవుని యందు
న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి
చెడుతనము విసర్జించిన వాడు.
జాగ్రత్తగా వినండి. చెడుతనమును విసర్జించిన వాడు ఎవరు?
నా ప్రియ దేవుళ్ళారా, మీరు గమనించినట్లయితే యోబుని ఎందుకయ్యా దేవుడు ఉన్నతమైన స్థలమును ఉంచాడు? యోబు ఎందుకయ్యా యోబుకి కలిగిన సమస్త చుట్టూ కంచె దేవుడు వేశాడంటే యోబులో మంచి లక్షణాలు నాలుగు కనపడుతూ ఉంటాయి మనకి. ఏంటంటే అతను చూడండి, అతను ఎలాంటి వాడంట? మొట్టమొదటిగా యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నాలుగోది చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించిన వాడు.
మీరు గమనించినట్లయితే నా ప్రియ దేవులారా, చాలా మంది జీవితంలో ఉండవలసిన లక్షణాలు ఏమంటే ఇవి ఉండాలి. అయితే ఇప్పుడు ఏముంటున్నాయి మన జీవితంలో అని అంటే యథార్థత ఉండట్లేదు, రెండోది న్యాయము ఉండట్లేదు, మూడోది దేవుని యందు భయభక్తులు అస్సలు లేవు, నాలుగోది చూస్తే చెడుతనముని విసర్జించాలి. అంటే దాన్ని నువ్వు వదిలేసేయాలి. విసర్జించటం అంటే ఏంటి? విసర్జించటం అంటే ఏంటి? మీకు సింపుల్గా ఒక మాట చెప్తాను, అంటే మనకు అర్థం అవ్వాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు చూసినట్లయితే నా ప్రియదేవులారా, ఏ పురుగులైనా లేదు సీతాకోకచిలుకలు ఇవి చూసినట్లయితే అవి తిని దాన్ని ఏం చేస్తుంటాయి? అవి తిన్న వాటిని విసర్జిస్తూ ఉంటాయి. అట్లాగే నీవు చెడుతనమును, ఒకవేళ నీలో ఆ చెడుతనమును, ఆ చెడు లక్షణాలు నీలో ఉన్నట్లయితే దాన్ని విసర్జించు, అంటే బయటికి పడవే, అవి నీలో ఉండకూడదు. ఆ చెడుతనమును విసర్జించినట్లయితే ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? ఈ చెడుతనమును విసర్జించినప్పుడు నీలో కొన్ని లక్షణము ఏర్పడుతుంది. ఏంటి అంటే ఈ చెడు ఉండటం వలన యథార్థత ఉండదు నీలో. ఈ చెడుతనము ఉండటం వలన న్యాయం జరిగించలేవు. ఈ చెడు ఉండటం వలన ఏమవుతుందంటే దేవుని యందు అసలు భయం అనేది ఏర్పడదు నీకు. మొట్టమొదటిగా ఈ మూడింటికి ఆధారము ఏంటంటే ఈ చెడును నువ్వు తొలగించాలి. ఈ చెడుని ఎప్పుడైతే నువ్వు విసర్జిస్తావో అప్పుడు నీ జీవితంలో యథార్థత ఏర్పడుతుంది, న్యాయము ఏర్పడుతుంది, దేవుని యందు భయభక్తులు ఏర్పడుతుంది. కనుక యోబు జీవితంలో మీరు చూసినట్లయితే తను యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అందుకే దేవుడు అతన్ని అంతగా ఉన్నతమైన స్థలములో దేవుడు ఉంచాడు. ఉంచటమే కాకుండా తనకు కలిగిన ఆ సమస్త చుట్టూ కూడా గొప్ప కంచె వేయబడ్డది. కంచె అంటే మీకు తెలుసు కదా, మాకేం తెలుసు అని మీరు అనుకుంటున్నారా? కంచె మీరు చూసినట్లయితే మన ఇండియా బార్డర్కి గమనించండి, ఇండియా బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్కి లైన్ వేస్తారు, ఏం వేస్తారు? కంచె వేస్తారు. అట్లాగే యోబుకు కలిగిన సమస్య చుట్టూ కూడా దేవుడు ఒక కంచెను వేశాడు. ఆ కంచె దాటి ఎటువంటిది కూడా లోపలికి రాకుండా. ఎందుకు నాయన వేశాడు, ఎందుకు అంత భద్రం చేశాడు, ఎందుకు యోబు పైన దేవుడు అంత శ్రద్ధ తీసుకున్నాడంటే యోబు దీనత్వం కలిగిన వ్యక్తి.
యోబు చెడుతనమును అసహించుకునేవాడు, విసర్జించిన వాడు. యోబు యథార్థవంతుడు, యోబు న్యాయవంతుడు, యోబు దేవుడంటే బహు భయం కలిగిన వ్యక్తి. ఆ ఊజు దేశమందు జాగ్రత్తగా, ఆ దేశంలో జనాలు లేరా? ఆ దేశంలో మనుషులు లేరా? ఆ దేశంలో ఉన్న వారందరికంటే చెడును విసర్జించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే యోబు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు నివాసం చేస్తున్న ఆ గ్రామాల్లో, ఆ పట్టణాల్లో, ఆ ఏరియాలో మీరు గమనించినట్లయితే చెడును విసర్జించిన వారు ఎంతమంది అని ఒకసారి మనం పరిశీలన చేస్తే ఎంతమంది తేలుతారు నా ప్రియదేవులారా? ఆ ఊజు దేశమందు యోబు తేలాడు. ఆ యోబు దేశమందు మనుషులు ఎవరంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని భయభక్తులు కలిగిన వ్యక్తి ఎవరంటే ఈ యోబు ఒకడు. మిగతా వాళ్ళంతా ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో యోబు గురించి అంత పర్టికులర్గా రాయబడిందంటే అతను ఎలాంటి వ్యక్తి అనేది మీరు గమనించండి. ఈరోజు మనం నివాసం చేస్తున్న దేశంలో మన నివాసం